ఆపరేషన్ సింధూర్ దీనిపైన బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి, అంటే ఈ రాజకీయపు ముసుగులో ఉన్నటువంటి దేశ వ్యతిరేకులకి గట్టిగా ఒక సమాధానం చెప్పాలి అనిపిస్తూ ఉంటుంది. వీరు దేశ చరిత్రని మర్చిపోయారా, లేకపోతే మర్చిపోయేలా చేస్తున్నారా? మనం నెహ్రూ గారి దగ్గర నుంచి మొదలుకొని నరేంద్ర మోదీ గారి వరకు చూసుకుంటే ఏ భారత ప్రధాని మన దేశ రక్షణ కోసం, ప్రజల కోసం చిత్తశుద్ధితో నిస్వార్థంగా వ్యవహరించారో తెలుస్తుంది. కానీ ఒప్పుకోం, సత్యాలు ఒప్పుకోం. ఎందుకంటే ఒక హిందువు భారత ప్రధానిగా ఉండకూడదు. హిందువు ఉండొచ్చు, కానీ నేను హిందువు అని చెప్పుకున్నటువంటి ఏ వ్యక్తి భారతదేశానికి ప్రధానిగా ఉండకూడదు. ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ లౌకిక భావనలు పోతాయి, సెక్యులరిజం పోతుంది. ఇలా రకరకాల కోణాల్లో వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. కానీ దుర్మార్గులు దాచేస్తున్న నిజాలేంటి అనేది ఒక ఒపీనియన్ ఇప్పుడు నేను నారాయణ లింగం గారి పోస్ట్ ద్వారా తెలియజేస్తాను. వెనక కనిపిస్తున్నటువంటి కొన్ని పిక్చర్స్ ద్వారా వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. లేదా స్క్రీన్ మీద మీకు ఇమేజెస్ ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవుతుంటాయి, చూడండి. Related to the topic. Operation Sindoor అనేది అర్ధాంతరంగా ఆగిపోయింది అని వాగుతున్నటువంటి ఏ ఒక్కరికైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యుద్ధం ఆరంభించలేదే పాకిస్తాన్ మీద, మనం కొట్టింది టెర్రరిస్ట్ క్యాంపుల మీద, మన లక్ష్యం ఉగ్రవాదులు. ఇది కదా ప్రపంచానికి మనం సాక్ష్యాధారాలతో సమర్పించినటువంటి విషయం. దీన్ని ఎందుకు మీరు డైవర్ట్ చేస్తున్నారు? ఎప్పుడు యుద్ధం అనే దానికి సన్నద్ధమయ్యాం? పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద దాడిని తమ మీద దాడిగా, తమ పౌరుల మీద దాడిగా వక్రీకరించి మన మిలిటరీ మీద, మన సామాన్య ప్రజల మీద అటాక్స్కి సిద్ధపడితే, వందలాది డ్రోన్స్ను మన మీదకి వదిలితే అప్పుడు యుద్ధంగా పరిగణించాం. భారత్ ఎప్పుడైనా సరే, భారత్ అనే కాదు ఏ దేశమైనా యుద్ధం ఎప్పుడు చేయాలి అంటే అవతలి వాడు తెగించినప్పుడు తప్ప, ఆల్వేస్ not first అనే ధోరణిలోనే ఉంటుంది. ఆ కోణంలోనే భారతదేశం ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే శత్రువులు మన మీదకి ఎగబడిన తర్వాతే మనం రియాక్ట్ అవుతాం. కానీ మనం ఎవరి స్థలాల్ని కానీ, ఎవరి రాజ్యాల్ని కానీ, ఎవరి కొంపలు కానీ కూల్చే రకం కాదు. ఇది భారతదేశ చరిత్ర. Not only in Narendra Modi గారి ఎరా, ఎప్పుడు చూసుకున్నా కూడా ఇదే మనకున్నటువంటి తీరు. అఫ్కోర్స్ కొంతమంది పనితీరు కనబరచలేని లేదా నిర్లక్ష్య ధోరణి వ్యవహరించినటువంటి ప్రధానులు మనల్ని ఏలేరు. అయినా కూడా ఈ భారతదేశానికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి అంటే, దేశం కోసం అంటే అన్నీ పక్కన పెట్టేసి ముందుకు వచ్చేస్తాం. సో ఇదే ఈ దేశాన్ని కాపాడుతుంది, దాన్ని కూడా పోగొట్టాలని చూస్తున్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నెహ్రూ నుంచి మొదలుకొని నరేంద్ర మోదీ గారి వరకు చూసుకుంటే ఎవరి పాలనలో ఎవరి ఏరికల్లో ఈ దేశానికి అన్యాయం జరిగింది. ఉదాహరణకి ఈ పోస్ట్ అనమాట. చైనాతో లదాఖ్ నుంచి అరుణాచల్ వరకు మనకున్న బార్డర్ ఎంతండి? 4036 కిలోమీటర్లు. అయితే ఒక ముద్దల భారత్ మధ్యలో ఉన్న బంగ్లాదేశ్తో మాత్రం 4136 కిలోమీటర్లు సరిహద్దు.
ఎవరైనా దేశహితం కోరుకునే నాయకుడైతే దూరదృష్టితో ఆలోచిస్తారు, ప్రజాహితమైన నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఆలోచనలేమి, ఉదాసీనత వల్ల అప్పటి కాంగ్రెస్ నాయకులు నెహ్రూ, ఇందిరా లాంటి వారి వల్ల ఎన్ని దుష్ఫలితాలు వచ్చాయో చూడండి. ఒక దిక్కేమో పాకిస్తాన్, మరో పక్కేమో చైనా. ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి బంగ్లాదేశ్తో మనకంత వివాదాలు కనిపించకపోయినప్పటికీ అది కూడా ఒక ప్రమాదకరమైన దేశమే ఈ మధ్య జరిగినటువంటి పరిణామాలన్నింటినీ మనం అవగాహనలోకి తీసుకుంటే. కనుక మన దేశ భద్రతకు ఇవన్నీ కూడా తీవ్ర భంగం వాటిల్లో చేసేటటువంటి దేశాలు మరియు శక్తులు, దుష్ట శక్తులు అని చెప్పొచ్చు. అయితే ఈ బంగ్లాదేశ్తో ఇంత సుదీర్ఘ సరిహద్దు ఎలా ఏర్పడింది, ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. ఈ ముద్దలా ఉన్నటువంటి బంగ్లాదేశ్ చుట్టూతా ఇంత సరిహద్దు ఏర్పడడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏమిటి? ఈశాన్య రాష్ట్రాలతో భారత్కు ఉన్నటువంటి లింక్ను చికెన్ నెక్ ప్రాంతం అంటాం. ఓకేనా? ఇది ఈ ఏరియాని చికెన్ నెక్ ప్రాంతం అంటాం. భారత్కి ఈశాన్య రాష్ట్రాలు సెవెన్ సిస్టర్స్ అంటాం కదా, వీటికి లింక్ ఏదైనా ఉంది అంటే ఈ బంగ్లాదేశ్ వల్ల ఆ చిన్న చికెన్ నెక్ అంటాం అనమాట, ఆ భాగం మాత్రమే. అది 10 నుంచి 20 కిలోమీటర్లు మాత్రమే ఈ చికెన్ నెక్ వెడల్పు. బెంగాల్ నుండి మిజోరాం, త్రిపుర వెళ్ళాలంటే 2 రోజుల ప్రయాణం. బెంగాల్ నుండి మిజోరాం వెళ్ళాలంటే బంగ్లాదేశ్ చుట్టూ తిరిగి వెళ్ళాలి కాబట్టి పైనున్న మేఘాలయ, అస్సాం లాంటి రాష్ట్రాలకు వెళ్ళాలన్నా 15 నుంచి 20 గంటల సమయం. బంగ్లా తలభాగం అంతా తిరిగి ఇరుకు ప్రాంతం గుండా వెళ్ళాల్సి ఉంటుంది, బంగ్లాదేశ్ మొత్తం తిరిగేసి. ఈ చికెన్ నెక్ ప్రాంతానికి చుట్టూ 4 దేశాలు. 12 కిలోమీటర్ల దూరంలో బంగ్లాదేశ్, 25 కిలోమీటర్ల దూరంలో నేపాల్, 40 కిలోమీటర్ల దూరంలో భూటాన్, 75 కిలోమీటర్ల దూరంలో చైనా. చుట్టూ ఇన్ని ఉండగా ఆ 10 కిలోమీటర్లు మాత్రమే ఉన్నటువంటి ప్రాంతమే ఈశాన్య రాష్ట్రాలకు మిగతా భారతదేశానికి లింక్. అందుకే రక్షణ పరంగా అత్యంత వ్యూహాత్మక ప్రాంతం అది. ఆ లింక్ కట్ అయితే ఈశాన్య రాష్ట్రాలకు మిగతా భారతదేశానికి బంధం తెగిపోతుంది. చైనా పన్నాగం కూడా ఇదే. అలాంటి పరిస్థితుల్లో మన భూభాగం బంగ్లాకి ఇచ్చేటప్పుడు, అది కూడా 2 సార్లు అవకాశం వచ్చినప్పుడు ఎంత తెలివిగా వ్యవహరించాలండి, ఎంత తెలివిగా వ్యవహరించాలి. మొట్టమొదట 1947లో, ఆ తర్వాత బంగ్లాదేశ్ స్వతంత్రం వచ్చినప్పుడు కనీసం రంగాపూర్ ప్రాంతం మీరు ఆ మ్యాప్లో చూసుకోవచ్చు, ఆ వంకాయ కలర్ ప్రాంతం ఏదైతే ఉందో దాన్నన్నా దక్కించుకోవాల్సింది. కానీ కాంగ్రెస్ నాయకులు ఇవన్నీ పట్టించుకోలేదు. అక్కడే కాదు, కింద చిత్తగాంగ్ వద్ద కూడా అస్తవ్యస్త విభజన, దేనికి బేరమాడలేదు. ఫలితం చిన్న ప్రాంతానికి ఇప్పుడు 4136 కిలోమీటర్ల సుదీర్ఘమైన బార్డర్, రక్షణ పరంగా చిక్కులు, ఎంత సైనిక మోహరింపు, ఎంత ఖర్చు, ఎన్ని గంటలు, ఎన్ని పని గంటలు, మ్యాన్ పవర్, మ్యాన్ అవర్స్ వృధా అవుతుంది. 10 నుంచి 20 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు వెళ్ళేటటువంటి ప్రాంతానికి వేల కిలోమీటర్లు వెళ్ళాలి. 10, 12 లేదా 100 కిలోమీటర్లు వెళ్ళాల్సిన ప్రాంతానికి వేల కిలోమీటర్లు తిరగాల్సి వస్తుంది ఈరోజు.
రైళ్లు, రోడ్లు అన్నీ కూడా దూర ప్రయాసాలతో ముడిపడి ఉంది. వేల కోట్ల రూపాయల ప్రజాధనం, లక్షల కోట్ల రూపాయల సంపద కొన్ని తెలివి తక్కువ నిర్ణయాల వల్ల దేశం ఇప్పటికీ పోగొట్టుకుంది. ఈ అతి ఇరుకు చికెన్ నెక్ ప్రాంతం వల్లే ఇన్నాళ్ళు ఈశాన్య రాష్ట్రాలకి రైళ్లు, రోడ్లు కనెక్టివిటీ సరిగ్గా లేవు. అవి కూడా మోదీ వచ్చాకే యుద్ధ ప్రాతిపదికన చేస్తూ ఉన్నారు. ఈ సుదీర్ఘ బార్డర్ వల్లనే రోహింగ్యాలు, ఉగ్రమూకలు కూడా రక్షణ కళ్ళుగప్పి భారత్కి రాగలుగుతున్నారు. కోట్ల రూపాయల అక్రమ రవాణా, కొన్ని తుగ్లక్ నిర్ణయాలు, కొన్ని సందర్భాల్లో మౌనం, ఓట్ల కోసం ఒక మతాన్ని బుజ్జగించే రాజకీయాలు దేశానికి ఎంత నష్టమో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇందిరాగాంధీ గారి ఫోటో తీసుకొచ్చేసి, లేకపోతే ఇంకా నెహ్రూ గారి ఫోటో తీసుకురాలేదు, సంతోషం. చైనాకు అంటగట్టారు కదా ఒక భూభాగాన్ని. ఎన్ని ఎన్ని దరిద్రాలన్నీ తీసుకొచ్చి పెట్టి వాటిని రిపేర్ చేయాల్సిన బాధ్యత తర్వాత తరం వారికి అందిస్తే ఎంత నష్టం. మన డబ్బంతా కూడా వృధా అవుతుంది. రక్షణ పరంగా వీక్ అయిపోతూ ఉన్నాం ఈ నిర్ణయాల వల్లే కదా. ఏమైపోయింది అప్పుడు? అంటే అంత దూరదృష్టి లేకపోవడమా, బాధ్యతారాహిత్యమా? ఈయన అన్నట్లు ఈ సంతుష్టీకరణ రాజకీయాలు ఒక మతం కోసమా ఇదంతా చేసింది? కనుక ఈ వీడియోని విస్తృతంగా షేర్ చేయండి. వాస్తవాలు తెలియాలి కదా 10 మందికి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.